వెళ్ళండి అయ్యా బాబు, రండి.
అదిగో ఆవిడ కూర్చొని ఉన్నాడుగా, అదిగో ఫోటో తీయండి, పోలీస్ కేసు పెట్టవచ్చు, పోలీస్ కేసు పెట్టవచ్చు.
అదే చెలిగే అదే
सपोर्ट देना नहीं।
చెప్పేశారు. ఇది ఆర్డర్ వచ్చా హైస్కు మా తక్క జాओ ఆయా మసీదులో ఏమంటారు, మసీదు అంటారు.
ఏమయ్యా ఎందుకే ఇక్కడ కొంత
అది చెప్పిన తర్వాత ఇలా మొత్తం రూపు కూడా తీశారు. ఇదేమో ఈ గోడ చిన్నది ఉంటే ఆ గోడ కూడా పగలగొట్టొద్దన్నారు.
भैया नहीं एक रिपोर्ट ना दे।
Court is granted interim order for the site. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ ఇంటీరియం ఆర్డర్ ప్రకారం మీరు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మీ ఇంటిని ఏదైతే రిపేర్లకు పెట్టుకున్నారో, ఈ రూఫ్ రిపేరు అండ్ బౌండరీకి మీ రిపేర్ ఏదో ఉందో ఆ రిపేర్ చేసుకోమని మాకు కూలంకషంగా మాకు ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ని కూడా మేము గౌరవించము.
రాజన్న పైకెట్టన్న బాబు.
మేమందరూ కూడా తప్పుడు డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి ఇవాళ కోర్టు నుంచి తెచ్చుకున్నారనే వైఖరి మీద వీళ్ళు అడ్డుకొని ఇలాంటి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటే ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో కోర్టులకి చట్టాలకు కూడా విలువ ఇవ్వనటువంటి వీళ్ళు వీళ్ళేమి దౌర్జన్యాలకు వస్తూ ఉన్నారు.
అటే పోలు పట్టుకోమన్నా, అటే పోలు, అటే పోలు, ఇటు పోలు.
దీన్ని అందరూ మీడియా మిత్రులు, ప్రజలందరూ కూడా ఆలోచించమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా దగ్గర మా దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మనం వెళ్ళాము.
ఆ ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారు చెప్పు. ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు.
ఆ ఎమ్మెల్యే గారు కూడా మీరిద్దరు కమ్యూనిటీ ఒకటే కాబట్టి మీరు కూర్చొని మాట్లాడుకొని అన్నారు. కూర్చోవడానికి వాడికి ఎన్నిసార్లు రాలేని పరిస్థితిలో, లేదా మీరు కోర్టుకు వెళ్ళండి బాబు, కోర్టులో చూసుకోండి, మీకు ఆల్రెడీ కోర్టు ఉంది కదా అని చెప్పారు. కోర్టులోనే మేము చూసుకున్నాము. ఈ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నటువంటి రిపోర్ట్స్, ఆ తర్వాత పర్మనెంట్ ఇల్లు కట్టుకోమని మాకు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఆనాడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఆర్డర్స్ వచ్చినాయి.
వదిలే.
ఆ తర్వాత మనము పంతొమ్మిది వందల అరవై ఐదులోనే ఈ కరెంట్ ఇంటికి కరెంట్ వచ్చింది. అన్నీ కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఒకటి కాదు. మా మేనత్త గారు వీళ్ళు ఎవరో ఆరోపణ చేస్తున్నట్టు అంత దరిద్రమైనటువంటి విషయాలు కాదు. మేము ఖచ్చితంగా మా మేనత్త గారు ఆయనకి పిల్లలు ఎవరు లేకపోవడం వల్ల మేమే ఒక కోడలు మా జీనత్ బేగము, నేను మేనల్లుడు, మా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి ఐదారు సంవత్సరాలు ఆమెను మంచం మీదనే ఉండి అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కన్న కొడుకుల కన్నా ఎక్కువ చూసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ మా వాళ్ళనే కాదు, మేము బయట వాళ్ళని కూడా అదే విధంగా చూసుకుంటున్నటువంటి క్రమంలో మేము వాళ్ళు తప్పుడు ఆరోపణలు మా మీద చేస్తూ ఉన్నారు, తప్పుడు ఇవన్నీ చెప్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటి ఏం కాదు, we are the absolute owner of this site. వాళ్ళకి ఎటువంటి లేదు. నూకాలమ్మ టెంపుల్ దగ్గర నుండి ఇక్కడి వరకు ఈ పక్కన వరకు కూడా అన్ని ఆక్రమణలే. అన్ని ఒక మసీద్ అంటున్నారు, కానీ పర్మిషన్ ఇస్తా ఉన్నారు. ఎవరైతే ప్రెసిడెంట్ మారినారో ఒక గొడవ చేస్తారు, కొంచెం అమౌంట్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి నుండి మమ్మల్ని కాపాడాలని కూడా ప్రజలు కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క స్థితి వాళ్ళని ఎక్కడ కూడా అంత యాక్చువల్గా ఉన్నా కానీ కుదిరే పరిస్థితి లేదు. అందరూ బిల్డింగ్లు కట్టుకున్నారు, చూస్తూనే ఉన్నారు. మా ఇంటి వెనుక వాళ్ళు కూడా పట్టాలు ఇచ్చేశారు. వీళ్ళందరూ ఏం చేశారంటే ఒక చిన్న మాట కలెక్టర్ మీద వేశారు. ఈ సైట్స్ అన్నీ కూడా మావి సార్, మీరు పట్టాలు ఇవ్వడానికి వీల్లేదని కలెక్టర్ మీద, ఆర్డీఓ మీద, ఎంఆర్ఓ మీద వేస్తే హైకోర్టులో ఒక తీర్పు వచ్చింది, ఉమ్మడి హైకోర్టు ఆంధ్రప్రదేశ్. ఆనాడు ఏం తీర్పు ఇచ్చిందంటే ఈ సైట్లు మొత్తం కూడా, ఈ నంబర్లు మొత్తం కూడా మా రెవెన్యూ ఆధీనంలో ఉన్నాయి, కాబట్టి మేము పట్టాలు ఇచ్చుకునే రైటు కలెక్టర్కి వాళ్ళకు ఉంది అని చెప్పేసి ఈ చుట్టుపక్కల అందరికీ పట్టాలు ఇచ్చేశారు. మా మా మేనత్త గారు అనారోగ్యంగా ఉండటం వల్ల మేము వెళ్ళలేకపోయాము. పట్టాలు పట్టాతో మనకేం సంబంధం ఉంది? గట్టి వీలునామా ఉంది, రిజిస్టర్డ్ will, your కోర్టులో your will is passed అని ఇచ్చేసింది దానిలో కూడా. అలాంటి మనం ఇప్పుడు మీడియాలో చెప్పుకోలేము, మేము కాగితాలు చూపెట్టలేం కాబట్టి చూపెడతాం మీ అందరికీ.
ఫైనల్ డిమాండ్ మరి
ఇది ఈ ఆస్తి, ఈ ఆస్తి వక్ఫ్ బోర్డుకి సంబంధించింది కాదు, ఇది ఆస్తి మసీదుకు సంబంధించింది కాదు. ఒకవేళ వక్ఫ్ బోర్డు అయినా మేము ఇచ్చేస్తామని ఆనాడు చెప్పాము, మసీద్ అయినా మీకు ఇచ్చేస్తాము. అంత ఆక్రమణలుగా మేము చేసుకునే పరిస్థితి లేదన్న. వక్ఫ్ బోర్డు వాళ్ళకి కూడా, వక్ఫ్ బోర్డు వాళ్ళని కూడా పార్టీ చేసి నీది కాదు ఇది అని కలెక్టర్ ఇచ్చేసింది.
రావట్లేదు.
కలెక్టర్ కోర్టు ఇచ్చేశారు. హైకోర్టు నైన్టీన్ నైన్టీ త్రీలో ఆర్డర్ కాపీ నా దగ్గర ఉంది. వాళ్ళు కలెక్టర్ వాళ్ళు కూడా మన హైకోర్టు ఆంధ్రప్రదేశ్ కూడా హైదరాబాద్ ఇచ్చేశారు వాళ్ళకి. అంటే వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి కాదు, వక్ఫ్ బోర్డు వాళ్ళు వస్తే నేను చెప్పా ఇది మీది కాదు కదా, ఎందుకు వస్తున్నారంటే వెళ్ళిపోయారు వాళ్ళు. అది వక్ఫ్ బోర్డుది కాదు, మసీద్ది కాదు, ఎవరిది కాదు, ఇది ప్రభుత్వ ల్యాండ్.
ఏమండి, అది ఇంటీరియం కోర్టు ఆర్డర్లో కూడా మీకు స్టే ఉండమని ఇచ్చారు కానీ కన్స్ట్రక్షన్ చేసుకోమని ఇవ్వలేదని వాళ్ళ
ఓకే, మీరేం చెప్పాలని చెప్పండి సార్.
ఇచ్చారు,
ఆరోపణ.
లేదు సార్, అంటే మీరు మీడియా మిత్రులు కాబట్టి మీరు కొంచెం చదవాల్సిన అవసరం ఉంది.
వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ ఇది అయిపోయిన తర్వాత కొంచెం చదువుతుందని మేము సార్.
చదవండి, చదువుకోండి. మీలో ఒక్కళ్ళు చదివినా చాలు.
ఏలూరు పట్టణంలో పెన్షన్ మొహల్లా మస్జిద్ గురించి ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారము నేను మా ఆఫీస్ సబార్డినేట్ బహదూర్ గారు ఇద్దరం వచ్చినాము. మా దగ్గర దీని గురించి కంప్లీట్ ఫైల్ ఉంది, కంప్లీట్ ఫైల్ ఉంది. దీని గురించి మేము గౌరవైన తహసీల్ గారు తహసీల్దార్ గారితో, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారితో మరియు మున్సిపల్ కమిషనర్ ఏలూరుతో కలిసి దీని గురించి ఫుల్ ఫ్లెజ్ రిపోర్ట్ ఇస్తున్నాము. ఎందుకంటే వక్ఫ్ ప్రాపర్టీ గెజిట్లో ఒకసారి వచ్చిన తర్వాత వన్స్ ఏ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్. కొన్ని సర్వే నంబర్లు ఉంటాయి, ఆర్ఎస్ఆర్లో కవర్ చేస్తారు, కానీ మా గెజిట్లో ఉండదు. కానీ దాంట్లో ఇనామని ఉంటుంది. That is also Waqf property. According to Supreme Court of India judgment, once a Waqf always Waqf. ఎవరన్నా కూడా ఇల్లీగల్గా ఎన్క్రోచ్మెంట్ చేయకూడదు. ఎన్క్రోచ్మెంట్ అంటే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఆఫీస్ వెళ్ళి మొత్తం రికార్డ్ వెరిఫై చేసి ఒక కంప్లీట్ రిపోర్ట్ తయారు చేసి ఈ అధికారులతో మేము కలుస్తున్నాము. అప్పుడు వరకు ఈ ఇష్యూ సెటిల్మెంట్ అయ్యే వరకు దయచేసి ఎవరైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళు దయచేసి ఆపేయండి, టు అవాయిడ్ కమ్యూనల్ వైలెన్స్. అందరు కలిసి ఉండాలా, అదే బాగుంటుంది.
వాళ్ళు తెచ్చుకున్న జడ్జిమెంట్ చెల్లుద్దా చెల్లదా?
వాళ్ళు
థర్డ్ అడిషనల్ జూనియర్ కోర్టు నుంచి వాళ్ళు
కోర్టు నుంచి వచ్చింది.
దట్ వాళ్ళు జడ్జ్మెంట్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి, కానీ the court is not the the concern court is not a competent authority. The dispute regarding Waqf Board has to decide by the A P State Waqf Tribunal only. If they want any further clarification for dispute of the survey number so and so extent, the per, the encroachment
అటు చూడండి, అటు చూడండి, camera ఇంకా
encroachment land, those persons who have encroached in the Waqf land, they have to file suit before the Honorable Waqf Tribunal and they file their proper documents. After disposal of the case, when the Honorable Court decide the dispute, when we will hand over the position happily. అప్పుడు వరకు ఏం పని చేయకూడదు వీళ్ళు.
అంటే కోర్టు ఆర్డర్ కన్నా మీ ఆర్డర్ కరెక్ట్ అంటారా?
మా ఆర్డర్ కాదు, tribunal order, A P State Waqf Tribunal.
court వాళ్ళకి
The district court is not not a competent court for regarding Waqf properties. There is a separate court constituted, A P State Waqf Tribunal.
Court మాకు పనులు చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది
అని కోర్టు
అది ఇచ్చినారు, కానీ
అంటున్నారు వాళ్ళు.
అదే
వాళ్ళు మాకు ఇట్లా ఇచ్చినారు కోర్టులో మాకు పనులు చేపించుకోమని. ఇట్లా మీకు ఇన్ఫామ్ చేస్తున్నామంటే మేము ఏదో వాళ్ళకి రిప్లై ఇస్తాం కదా, మీరు ఇచ్చింది తప్పు, కరెక్టే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మా రికార్డ్ ప్రకారము, ఈ మా గెజిట్ ప్రకారము, సర్వే రిపోర్ట్ ప్రకారము, ఇది సర్వే రిపోర్ట్ ప్రకారము మొత్తము వక్ఫ్ ప్రాపర్టీ అనే ఉందని మేము వాళ్ళకు రిప్లై ఇస్తాము.
వాళ్ళు ఏమంటున్నారంటే
గత మూడు రోజుల నుంచి ఈ ఘర్షణ జరుగుతున్నా సరే, మీకు ఇన్ఫార్మ్ చేసినా సరే మీరు ఘటనా ప్రదేశం రాలేదని చెప్పి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
అది అది తప్పు, అది అది తప్పు.
మీకు ఇన్ఫర్మేషన్ లేదా?
అది మేము నర్సాపూర్ కోర్టులో ఉన్నాము. మాకు జిల్లా మొత్తం తిరిగి వర్క్ చేయాలా మేము. మేము మాకు స్టాఫ్ ఎవరు ఉండరు, ఉండేది మాకు ఈరోజు మార్నింగ్ తెలిసింది నాకు.
ఆహా, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
అంటే చే- చైర్మన్ గారు స్పందిస్తే కానీ మీరు స్పందించలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
చైర్మన్ అట్లా అది చెప్పేవాళ్ళు చాలా చెప్తూ ఉంటారు, దాని గురించి మేము పట్టించుకోము.